మన శరీరంలో కొన్ని అవయవాలు సైలెంట్గా పనిచేస్తుంటాయి. వాటిలో కిడ్నీ ఒకటి. కిడ్నీ సమస్యలు అనేవి మీకు అకస్మాత్తుగా రావు. కిడ్నీస్ అసలు ఏం పనిచేస్తాయి? ముఖ్యంగా ఫిల్టరేషన్ అంటాం, అంటే మీ బ్లడ్ను ఫిల్టర్ చేస్తుంది. అండ్ టాక్సిన్స్ని ఏవైతే విష పదార్థాలు కానీ లేకపోతే వేస్ట్ ప్రొడక్ట్స్ కానీ ఏవైనా ఉంటాయనుకోండి, వాటిని క్లీన్ చేస్తాయి. అండ్ వాటర్ సాల్ట్ బ్యాలెన్స్ చేస్తుంది. దీంతో పాటు బీపీని అంటే బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేస్తుంది. బ్లడ్ ఫార్మేషన్ కూడా సపోర్ట్ చేస్తుంది. సో ఇక్కడ కిడ్నీ ఇష్యూ వచ్చిందంటే మీ హోల్ బాడీ అనేది ఎఫెక్ట్ అవుతున్నట్టు. కాబట్టి మీ శరీరంలో కనిపించే ఎక్కడ మీకు ఇబ్బంది అనిపించినా జాగ్రత్త పడండి. సో ఫస్ట్ సైన్ ఏంటంటే కాన్స్టెంట్ టైర్డ్నెస్. ఇక్కడ ఏమవుతుంది అంటే మీరు మార్నింగ్ లేవగానే 8 అవర్స్ పడుకొని లేచిన తర్వాత కూడా వీక్నెస్ గా అనిపిస్తుంది, ఎనర్జీ లేనట్టు అనిపిస్తుంది, ఎప్పుడు చూసినా అలసటగా బద్ధకంగా అనిపిస్తుంది, ఏ పని చేయాలనిపించదు. సో ఇప్పుడు ఇలా కనిపించినప్పుడు మనకి ఇది స్ట్రెస్ అనుకుంటాం. చాలా మందిలో స్ట్రెస్ వల్ల మనకి నిద్ర లేకపోవడము లేకపోతే ఎనర్జీ లేకపోవడం అనుకుంటాము. కానీ ఇది స్ట్రెస్ వల్లనే కాదండి, పర్సిస్టెంట్ గా కంటిన్యూస్ గా మీకు ఇది కాన్స్టాంట్ గా కనిపిస్తే కిడ్నీ రిలేటెడ్ ఇష్యూ కూడా అయి ఉండొచ్చు. సో సెకండ్ సిమ్టమ్ ఏంటంటే మీకు యూరిన్ చేంజెస్ అనేవి కనిపిస్తాయి. సో ముఖ్యంగా యూరిన్ చేంజెస్ లో యూరిన్ అనేది మంటగా రావడము, నైట్ పడుకున్న తర్వాత తరచుగా యూరిన్ కి లేవాల్సి రావడము, యూరిన్ డార్క్ గా కావచ్చు, పేల్ గా కూడా కనిపించవచ్చు. అండ్ దీంతో పాటు యూరిన్ లో కొద్దిగా నురగలాగా కూడా వస్తూ ఉంటుంది. యూరిన్ క్వాంటిటీ అనేది సడన్ గా చేంజ్ అవుతూ ఉంటుంది. ఇది 1-2 డేస్ ఉంటే నార్మలే, కానీ చాలా మంది యూరిన్ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ అని వదిలేస్తూ ఉంటారు. కానీ కాన్స్టాంట్ గా మీకు ఇలానే రెగ్యులర్ గా కనిపిస్తే 3-4 డేస్ అట్లా కంటిన్యూస్ గా కనిపిస్తే అలర్ట్ అవ్వండి. థర్డ్ సైన్ ఏంటంటే స్వెల్లింగ్ కనిపించడము. స్వెల్లింగ్ అనేది మీకు మార్నింగ్ లేవగానే కొంతమందికి ఫేస్ అనేది ఉబ్బుతుంది. సో అండ్ కాళ్ళలో కూడా, అరిపాదాల్లో కావచ్చు, పాదంలో కావచ్చు, కాళ్ళల్లో పఫీనెస్ కనిపిస్తుంది. ఇలా కనిపిస్తే మీకు అది కిడ్నీ రిలేటెడ్ ఇష్యూ అయి ఉండొచ్చు, గమనించండి. ఫోర్త్ సిగ్నల్ ఏంటంటే మీకు డైజెషన్ ఇష్యూస్ రావడము, అంటే ముఖ్యంగా బ్లోటింగ్ రావడము, దీంతో పాటు అపటైట్ ఆకలి మందగించడము, ఫుడ్ అనేది అసలు తినబుద్ధి కాకపోవడము, అసలు తినాలనిపించకపోవడము, దీంతో పాటు కొద్దిగా వామిటింగ్ సెన్సేషను, ఒకవేళ ఏదైనా తీసుకున్నామనుకున్న స్మెల్ చూసినా కొంతమందికి వామిటింగ్ సెన్సేషన్, నాజియా సెన్సేషన్ కూడా కనిపిస్తుంది. సో డైజెషన్ ఇష్యూస్ అనేవి జనరల్లీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అని చెప్పేసి వదిలేసుకుంటూ ఉంటాము. కాకపోతే ఇలా లాంగ్ టర్మ్లో ఉంటే అది మీకు కిడ్నీ రిలేటెడ్ ఇష్యూ కూడా అయి ఉండొచ్చు. ఫిఫ్త్ సిగ్నల్ ఏంటంటే స్కిన్ లో చేంజెస్ రావడము, ముఖ్యంగా స్కిన్ అనేది డ్రైగా అవడము. అండ్ ఇక్కడ మీకు ఎగ్జిమా లాంటి అంటే ఏదైనా స్కిన్ డిసీజ్ లేని వారిలో కూడా ఈ స్కిన్ అనేది ఊరికే డ్రై అయిపోవడము, ఇచింగ్ సెన్సేషన్ రావడము, ఊరికే దురద పెట్టడము కనిపిస్తుంది. సో ఇక్కడ స్కిన్ ప్రాబ్లం కాకుండా ఇక్కడ కిడ్నీ మినరల్ ఇంబ్యాలెన్స్ వల్ల కూడా మీకు ఈ డ్రైనెస్ అనేది కనిపిస్తుంది. సిక్స్త్ సైన్ ఏంటంటే బ్రెత్లెస్నెస్, అంటే శ్వాస సరిగా అందకపోవడం. సో ఈ బ్రెత్లెస్నెస్ అనేది మనము జనరల్లీ ఏదో రెస్పిరేటరీ ఇష్యూ ఉన్నప్పుడు మాత్రమే మనం ఈ ప్రాబ్లం అనుకుంటాము. కాకపోతే ఏదైనా హార్ట్ రిలేటెడ్ ఇష్యూ ఉన్న వాళ్ళకు కూడా మనకి ఆయాసం కనిపించవచ్చు. కాకపోతే మీకు ఇది కిడ్నీ ఫంక్షనింగ్ అనేది డిస్టర్బ్ అయినప్పుడు కూడా చాలా మందిలో మనకి శ్వాస ఇబ్బందులు అనేవి చూస్తూ ఉంటాం. సైన్ నెంబర్ 7 ఏంటంటే బీపీ అనేది కంట్రోల్ అవ్వకపోవడము. సో ఇక్కడ బీపీ కంట్రోల్ అవ్వకుండా చాలా మందిలో ఏదో బీపీ పెరుగుతుందనగానే బీపీ టాబ్లెట్ వేసుకుంటారు. కాకపోతే మీకు ఎప్పుడైనా బీపీ టాబ్లెట్ వేసుకున్నప్పటికీ కూడా మీకు హై ఫ్లక్చుయేషన్స్ కనిపిస్తున్నాయంటే అది ఖచ్చితంగా మీ కిడ్నీలో ఇష్యూస్ రావడం వల్ల ఈ పంపింగ్ రిలేటెడ్ ఇష్యూస్ అనేవి కనిపిస్తాయి. ఎందుకంటే మీ కిడ్నీ అనేది బ్లడ్ని ఫిల్టర్ చేస్తుంది. సో మీ బ్లడ్ పంపింగ్ ఇష్యూస్ అనేవి కిడ్నీ ఇష్యూస్ వల్ల కూడా ఖచ్చితంగా కొంతమందిలో కనిపిస్తుంది. కొంతమంది హై రిస్క్ గ్రూప్ వాళ్ళు ఉంటారు. ఈ హై రిస్క్ గ్రూప్ ఉన్న వాళ్ళు, డయాబెటీస్ ఉన్న వాళ్ళు హై రిస్క్ గ్రూప్లోకి వస్తారు. అండ్ లాంగ్ టర్మ్గా మీకు బీపీ ఉన్న వాళ్ళు, సో ఫ్యామిలీ హిస్టరీలో ఉన్న వాళ్ళకు కూడా మనకు హై రిస్క్ గ్రూప్లోకి వస్తారు. చాలా మంది కొన్ని రకాల పెయిన్ కిల్లర్స్ అనేవి ఎక్కువగా యూజ్ చేస్తుంటారు వేరే హెల్త్ ఇష్యూస్ కోసము, అంటే ఆర్థరైటిస్ కావచ్చు, లేకపోతే రొమటాయిడ్ ఆర్థరైటిస్ కావచ్చు, ఇలాంటి కండిషన్స్లో ఉన్న వాళ్ళు, స్పాండిలైటిస్ కావచ్చు, వీళ్ళు ఎక్కువగా పెయిన్ కిల్లర్స్ యూజ్ చేస్తుంటారు. సో ఈ పెయిన్ కిల్లర్స్ ఎక్కువగా యూజ్ చేస్తే కూడా మనకు కిడ్నీ రిలేటెడ్ ఇష్యూస్ అనేవి వస్తాయి. సో ఇంకొకటి ముఖ్యంగా వాటర్ ఇంటేక్ అనేది తగ్గిపోవడము. కొంతమంది అస్సలు వాటరే తాగరు, డిహైడ్రేషన్ గురవడం వల్ల కూడా కిడ్నీ రిలేటెడ్ ఇష్యూస్ అనేవి పెరుగుతాయి. సో ఈ హై రిస్క్ గ్రూప్ లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మీరు కంటిన్యూస్ గా అంటే ఎవ్రీ 3 మంత్స్ కి ఒకసారి అట్లా బ్లడ్ చెకప్స్ చేయించుకుంటేనే మంచిది. సో ఇప్పుడు మరి మనం ఏం చేయాలి? సో సింపుల్ గా మనం ఏం చేయొచ్చు అని అంటే ఖచ్చితంగా వాటర్ ఇంటేక్ అనేది తీసుకోవాలి, డాక్టర్ ని కన్సల్ట్ అవ్వండి మీకు ఏ చిన్న ఇష్యూ వచ్చినా. సెల్ఫ్ మెడికేషన్ అనేది అస్సలు వద్దండి. మీరు ఎప్పుడో ఏదో ప్రాబ్లం వచ్చిందని, మీ ఇంట్లో వాళ్ళకి ఆ ప్రాబ్లం వచ్చిందని అదే మెడిసిన్ తీసుకొని మీరు కూడా డాక్టర్ని కన్సల్ట్ అవ్వకుండా సెల్ఫ్ మెడికేషన్స్ అస్సలు తీసుకోకండి. సో రెగ్యులర్ గా బ్లడ్ అండ్ యూరిన్ టెస్ట్లు అనేవి చేసుకుంటే మంచిది. సో ఇక్కడ ఇంపార్టెంట్ రిమైండర్ ఏంటంటే కిడ్నీ ప్రాబ్లమ్స్ అనేవి ఎర్లీగా డిటెక్ట్ చేస్తే మనము కంట్రోల్ చేసుకోవచ్చు. అవేర్నెస్ అనేది ఫియర్ కోసం కాదండి, రైట్ టైంలో కేర్ కోసం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసుకోండి.